Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో వచ్చేసి మనకైతే ఈ rythu bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి చాలా అంటే చాలా ఎక్కువ మందికి అయితే వచ్చింది. కాబట్టి అసలు మనకైతే ఈ రోజున ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందా? అలాగే రేపు సోమవారం రోజున మన తెలంగాణలో ఫిబ్రవరి పదిహేడో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ rythu bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని చాలామంది రైతన్నలు అయితే ఎప్పటి నుంచో అడుగుతున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో మొన్నటి వరకు అయితే చూసుకుంటే ఎంతమంది రైతుల ఖాతాలో ఈ rythu bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చాయి, అలాగే రేపు కూడా ఎంతమందికి అయితే వస్తుంది, మరి రాని వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే కొత్తగా చూసే మన రైతన్నలు అయితే ఉంటారో ఒక్కసారి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకైతే కౌలు రైతులు కూడా గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు అండి. వాళ్ళ గురించి కూడా మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడడం అయితే జరిగింది. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ rythu bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు మనకైతే మొన్న జనవరి ఇరవై ఆరో తారీఖున వచ్చేసి మనకైతే ఈ పథకం అయితే ప్రారంభించిన విషయం మీ అందరికీ అయితే తెలిసిందే కదా. సో చెప్పిన విధంగానే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే ఆరు వేల రూపాయలు వచ్చేసి మన పథకం ప్రారంభించిన రోజైతే చెప్పారు. సో చెప్పిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున వచ్చేసి జమ అవ్వడం అయితే జరిగిందండి. కాకపోతే మనకైతే ఇప్పుడు దాకా చూసుకుంటే దాదాపుగా మనకి ఒక ఇరవై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో మాత్రమే ఈ rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే వచ్చిందండి. కాకపోతే మొత్తానికి మన తెలంగాణలో ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో సో వాళ్ళు చూసుకుంటే డెబ్బై లక్షల మంది దాకా అయితే ఉంటే ఇప్పటివరకు ఒక ఇరవై ఐదు లక్షల నుంచి ఇరవై ఆరు లక్షలు మాత్రమే మన రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇచ్చారు. కాబట్టి ఒక్కసారి మనమైతే మిగతా వాళ్ళు కూడా ఎప్పుడు జమ చేస్తారంటే మనకైతే ఫిబ్రవరి నెల అయిపోయినా సరే మార్చి మొదటి వారం వరకు అయితే మనకైతే డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి అప్పటి వరకు అయితే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరానికి సంబంధించిన డబ్బులు అనేది మనకైతే డబ్బు వాళ్ళ ఖాతాలో అయితే పడతాయి. కాబట్టి మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. రేపు సోమవారం రోజున ఐదు ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. అది కూడా మనకైతే కొన్ని జిల్లాల వరకు అయితే వస్తుంది. సో జిల్లాల విధంగా మీకైతే తెలిసిందే కాబట్టి ఒక్కసారి మీరైతే వెయిట్ చేసి చూడండి. రేపు కనుక మీకు రెండున్నర తర్వాత మీకు బ్యాంక్ నుంచి మెసేజ్ వచ్చి ఉన్నట్టే కంపల్సరీ మీ ఖాతాలో అయితే డబ్బులు అయితే పడి ఉంటాయండి. చాలా వరకు అయితే మనకి మధ్యాహ్నం తర్వాత నుంచే రైతుల ఖాతాలో మనకి ఈ rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఒక్కసారి మీరైతే రెండున్నర తర్వాత వెళ్ళి చూడండి. వస్తే మాత్రం మన వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే చెప్తే మీ తోటి రైతులు కూడా మన వీడియోస్ అయితే చూస్తున్నారండి, ఓకేనా? ఇప్పటివరకు మన ANU INFO ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసేయండి. So thank you.